వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి, పాదాభివందనం పాదాభివందనం. వందనం అభివందనం. కన్నులు పొడిచిన చీకటిలో, ఆరే దీపపు వెలుగుల్లో, తీరని ఊహల రేవుల్లో, తీరం చేరని పడవల్లో, వస్తానని నేను వస్తానని, వస్తానని నేను వస్తానని, తలుపుల తలుపుకు తనువిచ్చి, వలపుల గడపకు నడువిచ్చి, తలుపుల తలుపుకు తనువిచ్చి, వలపుల గడపకు నడువిచ్చి, ఎదురు చూసిన సారిక అభిసారిక, సారీ. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. జీవితమన్నది మూడు నాళ్ళని, యౌవనమన్నది తిరిగి రాదని, ప్రేమన్నది ఒక నటనమని, నీకంటూ ఎవరున్నారని, ఉన్నానని నేను ఉన్నానని, ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, ప్రేమపురానికి సెలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, సుఖము పోసిన మేనక అభినయ మేనక, సారీ. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా వెలిచిన సుందరి, పాదాభివందనం పాదాభివందనం.